నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 5th November 2025 బుధవారం మధ్యాహ్నం 3 గంటలకి వీడియో చేస్తున్నా సార్. నాకు మొన్న పోయిన నెల 18 తారీఖు నాడు, అక్టోబర్ 18 తారీఖు నాడు వెంకటరమణ అని ద్రాక్షారామం నుండి ఆ సారథి పుట్టినరోజు అని కొంచెం అమౌంట్ సెండ్ చేసిండు. ప్లస్ ఆయనతో పాటు కళ్యాణవరపు చంద్రశేఖర్ సార్ అని రెగ్యులర్గా అమౌంట్ పంపిస్తూ ఉన్నాడు. ఆ సారు, వీళ్ళిద్దరు అమౌంట్ పంపించారు. అయితే కళ్యాణవరపు చంద్రశేఖర్ సారు కంటే ద్రాక్షారామం సారు ముందు పంపించిండు. ఆ ముందు పంపించినప్పుడు లాస్ట్ ట్రిప్లో నేను పిల్లలకు ఒక 10 కిలోల పుట్నాలు అంజన్నలకు వేయమని చెప్పిన, వేసిర్రు కానీ వాళ్ళు వీడియో తీయలే. అయినా నో ప్రాబ్లం. ఇప్పుడు ఈరోజు నేను ఒక 20 కిలోల పుట్నాలు తీసుకున్నా మళ్ళా. ఈ ద్రాక్షారామం వెంకటరమణ సార్ వాళ్ళ బర్త్డే కోసం అని పంపిన దాన్ని ప్లస్ కళ్యాణవరపు చంద్రశేఖర్ సార్, వీళ్ళిద్దరి పేరు మీద ఇప్పుడు ముంగట అంజన్నలకు చిన్న పార్టీ. ఆ డబ్బులల్లో మన ఏం లేవు సార్, వాళ్ళిద్దరు పంపినాయి. ఎందుకంటే నేను రాకపోయినా పిల్లలకు ఖచ్చితంగా అంజన్నలకు ఎవరైనా డబ్బులు ఇస్తే నేను ఇచ్చేస్తున్నా, మీరు కంపల్సరీ ఆపి తోవల వాటికి ఫుడ్ పెట్టండి అని. ఇక వేరే అరటి పండ్లు గిరటి పండ్లు వేయరు, వాళ్ళు భయపడతారు. పుట్నాలు అంటే ఆడ రోడ్డు మీద వారవేసిపోతారు, అవి తింటే అనే ఉద్దేశంలో కొంచెం మనంత డేరుగా వాటికి పెట్టేంత ధైర్యం వాళ్ళకు లేదు. ఇక్కడ ఉన్నాయి కానీ బాగాలేవు. మందకు మంది ఉన్న కాడ ఆగితే కొంచెం ఒక పొట్లం అయితే 5 కిలోలు కడుపు నిండా తింటాయి. బండ్లకి వెళ్ళి వీడియో తీస్తామని పిల్ల. ఇక్కడ ఒకటే ఉంది. ద్రాక్షారామం వెంకటరమణ గారు, మీ పుట్టినరోజు సందర్భంగా మీరు ఏదైతే అంజన్నలకు ఇచ్చిర్రో అది ఫస్ట్ ఒక ట్రిప్పు పిల్లలు వేసిర్రు సార్. ఇప్పుడు నేను వచ్చిన వాళ్ళు వీడియో తీయలేరు, మీ పేరు కూడా ఏం చెప్పలేరు. మీరు ఇలాంటి పుట్టినరోజులు ఇంకా 100 జరుపుకోవాలని కోరుకుంటున్నా. భగవంతుని అంజన్న ఆశీర్వాదం, మా కొండగట్టు అంజన్న దయ మీ మీద ఉండాలని కోరుకుంటున్నా. అట్లనే కళ్యాణవరపు చంద్రశేఖర్ గారు ఇప్పటివరకు ఒక 8 టైమ్స్ 9 టైమ్స్ నాకు అంజన్నల కోసం డబ్బులు ఇచ్చిండు. మీకు కూడా కొండగట్టు అంజన్న ఆశీర్వాదం ఉంటుంది సార్. Thank you అండి. నేనేం చేస్తా అంటే ఈ రూట్లో వచ్చినప్పుడు ఎవరు ఇవ్వకున్నా కానీ ఖచ్చితంగా నేనే తీసుకొని వేస్తా సార్, మనందరి సబ్స్క్రైబర్ ఫాలోవర్స్ పేరు మీద. నడి రోడ్డు మీద ఆపిండి ఏంది బండి, గాడిద కొడుకు. టర్నింగ్ ఉంది, సెంటర్ పాయింట్లో బండి పెట్టింది, డీజిల్ అయిపోయింది. న్యూట్రల్ చేసి ఎటన్నా ఒక పక్క కొత్తచ్చుగా బండి.
చాలామంది <clears throat> Delhi నుంచి తెలంగాణ పోయే వాళ్ళు, కార్ల బిజినెస్ చేసేటోళ్ళు నన్ను అడుగుతారు, అన్న మీరు ఏ రూట్లో వెళ్తారు, మేము ఎన్నోసార్లు చూసినాం కానీ మాకు ఎక్కడ కోతులు కనవలేవు, మీరు ఫుడ్ వేస్తారు కదా, మేము కూడా తీసుకున్నాం కానీ వేద్దామంటే మాకు అసలు ఎక్కడ కూడా కనవలేవు, మేమంతా డే టైంలో బండి నడిపినాం, ఒక 2-3 జాగాలు కనబడ్డాయి కానీ అవి బాగా లేవు, కొన్నే ఉన్నాయి, మీరు పోయే రూట్లో చాలా ఉంటాయి, అది ఏ రూట్ అని అడుగుతారు. <clears throat> Delhi నుంచి మనకు నాగ్పూర్కు 3-4 రోడ్లు ఉంటాయి సార్. మీరు మ్యాప్లో ఢిల్లీ టు నాగ్పూర్ కొట్టండి, ఆ 3-4 రోడ్లలో మీకు ఈ రోడ్ కూడా వస్తుంది. కాకపోతే ఇది ఏంటంటే కొంచెం రిస్క్ రోడ్డు, వెహికల్స్ రవాణా తక్కువ ఉంటుంది. కానీ ఏదైనా ప్రాబ్లం వస్తే మాత్రం మొబైల్ నెట్వర్క్ కూడా ఉండదు సార్, ఇబ్బంది పడతారు. అందుకే మీరు హైవే పట్టుకొని పోవడే కష్టం. కరెక్టు. నాకంటే ఇది రోడ్ అలవాటు అయిపోయింది, నేను 10 ఏళ్ళ నుంచి రోడ్డు మీద తిరుగుతున్నా. ఈ రోడ్డు మీద ప్రతి ఊర్లే నేను తెలుసు, అన్ని జాగాల్లో నేను ఆగుతూ ఉంటా తాపకోసారి. నన్ను ఈజీగా ఇక్కడ ఐడెంటిఫై చేస్తారు, మీరు తెలంగాణ ఢిల్లీ కార్లు అని ఉట్టిగానే ఏర్పాటు చేస్తారు. అందుకోసమే పిల్లలను కూడా ఇట్లనే పంపిస్తే, ఇక్కడ ఏదైనా బండి ఏమైనా ప్రాబ్లం వచ్చినా కానీ నేను ఫోన్ చేస్తే వచ్చి వాళ్ళని రిసీవ్ చేసుకునేటోళ్ళు కూడా మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. కొండెంగలు ఉన్నాయి ఇక్కడ, కొండెంగలకు పుట్నాలు సరిపోవు, అవి తినే చక్కగా. పుట్నాలు వేస్తే కోతలకే పర్ఫెక్ట్ సార్, కడుపు నిండా తింటాయి. ఇంకొకసారి వాళ్ళు డబ్బులు కొట్టిరు సార్, నేను పేరు మర్చిపోయినా. నెక్స్ట్ ట్రిప్లో నేను ఖచ్చితంగా పిల్లలకి ఇచ్చి పంపిస్తా. అట్లా ఏం గవేం తమ్మి 4-5 చూపెడుతున్నావు నువ్వు, మందకు మందు ఉంటాయి, 500-600 ఉంటాయి ఒకటి ఇక్కడ, అన్ని కోతలు వస్తాయి. 4-5 జాగా ఆపితే మనం ఒక పొట్లం ఇప్పిపోతాం, అవి అంత ఆగమాగం చేస్తే తినే కడుపు నిండా. నేను అంజన్నలు వచ్చినాక వీడియో చాలు చేస్తా సార్, అప్పటి వరకు పాస్ పెడతా. అంజన్నలు అంజన్నలు ఎంతమంది ఉన్నారు? అరే ఏంది ఇవాళ అసలు కనబడతాను లేవు. ఆడ 4 ఈడ 4 ఉన్నాయి, గుంపుల గుంపులు ఉంటాయి. మా 20 కిలోల పుట్నాలు వేస్ట్ అయితే ఏంది?
వెనక డిక్కీ తీస్తే.
నేను అవి రావు, అవి అట్లా ఏం చేయ కానీ అవి ఆ బాపతి కాదు, ఇవి పట్టుకో. ఆల్రెడీ నడుస్తుంది మనకు, జస్ట్ పట్టుకుంటే.
ఇవి అరటి పండ్లు బాగా తింటాయి. అరటి పండ్లు ఓన్లీ మనం సరిపోతాయి వాటికి. కడుపు నిండా తింటాయి. బాగానే ఉన్నాయి పన్నెండు. అది ఎర్ర గిదొద్దు.